అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. ఈసారి సూర్యగ్రహణం చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే సూర్యగ్రహణం రోజున మూడు ప్రత్యేక విషయాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ నెలలో సూర్యగ్రహణం మరియు చంద్రగ్రహణం సంభవించడం చాలా అరుదు. సెప్టెంబర్ ఏడున సంపూర్ణ చంద్రగ్రహణం ఇప్పటికే ముగిసింది. సెప్టెంబర్ ఇరవై ఒకటిన సూర్యగ్రహణం సంభవిస్తుందని నిపుణులు అంటున్నారు. అయితే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సూర్యగ్రహణం గురించి మూడు ప్రత్యేక విషయాలు ఉన్నాయి. అవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సంవత్సరం చివరి సూర్యగ్రహణం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీన సంభవించనుంది. ఈసారి సంభవించే సూర్యగ్రహణం చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ సంవత్సరం చివరి సూర్యగ్రహణం రెండు వేల ఇరవై ఐదు పితృపక్షలో చివరి రోజున ఏర్పడనుంది. ఇదే రోజు భాద్రపద మాసంలోని అమావాస్య రోజు, అంటే మహాలయ అమావాస్య రోజు. హిందూ సనాతన ధర్మంలో ఈ మహాలయ అమావాస్యకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సూర్యగ్రహణం సెప్టెంబర్ ఇరవై ఒకటిన భాద్రపద మాసం కృష్ణపక్ష అమావాస్య రోజున రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై సెప్టెంబర్ ఇరవై రెండున తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాలకు ముగుస్తుంది. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో జరిగే ఈ సూర్యగ్రహణం కన్యారాశిలోని ఉత్తర ఫల్గుని నక్షత్రంలో సంభవిస్తుంది. ఈ సూర్యగ్రహణం సమయంలో సూర్యుడు, చంద్రుడు మరియు బుధుడు కన్యారాశిలో ఉంటారు. శని మీనంలో ప్రత్యక్షంగా కనిపిస్తాడు. కుజుడు తులారాశిలో, రాహువు కుంభరాశిలో, బృహస్పతి మకర రాశిలో, శుక్రుడు మరియు కేతువు కలిసి సింహరాశిలో ఉంటారు. ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. ఇది న్యూజిలాండ్, ఫిజీ, అంటార్కిటికా మరియు దక్షిణ ఆస్ట్రేలియాలోని కొన్ని ప్రాంతాలలో కనిపిస్తుంది. ప్రతి సంవత్సరం తెలంగాణలో బతుకమ్మ పండుగ మహాలయ అమావాస్య రోజున ప్రారంభమవుతుంది. ఈ బతుకమ్మ పండుగను తొమ్మిది రోజుల పాటు ఘనంగా జరుపుకుంటారు. బతుకమ్మ పండుగ తెలంగాణ రాష్ట్ర సంస్కృతి మరియు సంప్రదాయాలకు చిహ్నం. ఈ సంవత్సరం మహాలయ అమావాస్య సెప్టెంబర్ ఇరవై ఒకటిన ప్రారంభమవుతుంది. ఈ పండుగ సెప్టెంబర్ ముప్పైన సద్దుల బతుకమ్మతో ముగుస్తుంది. ప్రతి సంవత్సరం మహాలయ అమావాస్య రోజున బతుకమ్మ పండుగ ప్రారంభమవుతుంది. ఈ తొమ్మిది రోజులు పార్వతీదేవిని గౌరీదేవి రూపంలో పూజిస్తారు. గౌరమ్మ పాటలు, ప్రకృతిలో సహజంగా వికసించే పువ్వులు మరియు సాంప్రదాయ వంటకాలతో పూజిస్తారు. జ్యోతిష్యం ప్రకారం భాద్రపద మాసంలో వచ్చే అమావాస్యను మహాలయ అమావాస్య అంటారు. ఈ ప్రత్యేక మహాలయ అమావాస్య రోజు పూర్వీకుల రుణాలను తీర్చడానికి చాలా ప్రత్యేకమైనది. మహాభారతం కూడా ఈ మహాలయ అమావాస్య గురించి ప్రస్తావించింది. ఇది దాని ప్రత్యేక స్వభావాన్ని వివరిస్తుంది.
ఈ మహాలయ అమావాస్య యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఒక వ్యక్తి మరణించిన రోజు లేదా తిథి తెలియని వారు మరియు వారు మరణించిన సంవత్సరం లేదా తిథిలో శ్రాద్ధ కర్మలు చేయలేని వారు ఈ మహాలయ అమావాస్య రోజున శ్రాద్ధ కర్మలు చేస్తే చాలా శుభప్రదమని చెబుతారు. ఈ మహాలయ అమావాస్య రోజున శ్రాద్ధ కర్మలు చేసేవారికి పితృదేవతల ఆశీస్సులు లభిస్తాయని చెబుతారు. ప్రతి అమావాస్య రోజున పితృదేవతలకు తర్పణం సమర్పించలేని వారు ఈ మహాలయ అమావాస్య రోజున అలా చేస్తే అది సంవత్సరం మొత్తం ప్రయోజనకరంగా ఉంటుందని చెబుతారు. ఈ సంవత్సరం పితృపక్షం భాద్రపద మాసంలోని పౌర్ణమి తిథి నాడు, అంటే సెప్టెంబర్ ఏడున ప్రారంభమైంది. ఈ పితృపక్షానికి హిందూ సంప్రదాయంలో చాలా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ పితృపక్షాలు దాదాపు పదిహేను రోజుల పాటు ఉంటాయి. ఈ పితృపక్షాలు భాద్రపద మాసంలోని అమావాస్య రోజున, అంటే సెప్టెంబర్ ఇరవై ఒకటిన ముగుస్తాయి. ఈ పదిహేను రోజుల కాలం పూర్వీకులకు అంకితం చేయబడిందని పండితులు అంటున్నారు. ఈ పితృపక్షంలో పూర్వీకులు పదిహేను రోజులు భూమికి వచ్చి వారసులను ఆశీర్వదిస్తారని నమ్ముతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Om Namahshivaya.